ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పరిస్థితి కడియం శ్రీహరి చేతిలో విలవిలలాడుతూ ఉంది. గణపురం నియోజకవర్గ ప్రజలను నట్టేట ముంచి తన ఆర్థిక లావాదేవీలు చక్కబరుచుకోవడానికి, బిడ్డకు రాజకీయ భవిష్యత్తు కోసము పార్టీ మారడం జరిగింది. ఈరోజు ఛాలెంజ్ చేస్తూ ఉన్న కడియం శ్రీహరి కడియం శ్రీహరి గారు, రేపు మీరు ఏ మేనిఫెస్టో చెప్పి ప్రజల్లోకి వెళ్తారు? మొన్న గణపురంలో మీరు అంటున్నారు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించండి అని అంటున్నారు. మరి ఇప్పటికీ అఫీషియల్గా నువ్వేమో బీఆర్ఎస్ పార్టీ మెంబర్షిప్కు రాజీనామా చేయలే. కాంగ్రెస్ నాయకులను గెలిపించడానికి నువ్వు ప్రచారం చేస్తావా? ఏమి చేశానని ఏమి చేశావని ప్రచారం చేస్తావు? మేనిఫెస్టో అంశాలు సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయి. మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ఏ పార్టీ అయినా కూడా ప్రజలకు అవసరాలు తీర్చడానికి ఉంటాయి. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అమలు పరిచిన, బీఆర్ఎస్ ప్రభుత్వము అమలు పరిచిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలే ఈరోజు ప్రజల్లో నడుస్తున్నాయి. ఇరవై రెండు నెలల్లో ఆసరా పెన్షన్ వాళ్ళందరికీ ఒక్కొక్క లబ్ధిదారుడికి నలభై నాలుగు వేలు బాకీ, ఒక వృద్ధుడికి నలభై నాలుగు వేలు బాకీ, ఒక ఒంటరి మహిళకు నలభై నాలుగు వేలు బాకీ, ఒక వితంతువుకు నలభై నాలుగు వేలు బాకీ, ఒక చేనేత కార్మికుడికి, ఒక గీతా కార్మికుడికి, ఒక హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళకి, ఒక రీనల్ ఫెయిల్యూర్ అయిన రోగికి వాళ్ళందరికీ కూడా నలభై నాలుగు వేలు బాకీ ఒక్కొక్కరికి. మహాలక్ష్మి పేరుతో మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నావు, ఇరవై రెండు నెలల్లో యాభై ఐదు వేల బాకీ. ఒక ఇంట్లో ఉన్న ఇల్లాలకు యాభై ఐదు వేలు బాకీ. అదేవిధంగా రైతుకు ఆవరేజ్గా నాలుగు ఎకరాలున్న రైతు భరోసాకు డెబ్బై ఆరు వేల బాకీ.
రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నావు, రెండు లక్షల రూపాయల బాకీ. రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు బాకీ. నిరుద్యోగ భృతి నాలుగు వేలు అన్నావు, నాలుగు ఇంటూ ఇరవై రెండు నలభై నాలుగు, ఎనభై వేలు బాకీ, ఎనభై వేలు బాకీ ఒక నిరుద్యోగికి. తర్వాత విద్యార్థి భరోసా కింద డిగ్రీ పీజీ కంప్లీట్ చేస్తే ఐదు లక్షలు అన్నావు విద్యార్థి నిధి కింద, అది ఇయ్యలేదు. కడియం శ్రీహరి సవాలు విసురుతా ఉన్నా, నువ్వు నిజంగా కాంగ్రెస్ పార్టీకి పోయి ఉంటే, నీకు కాంగ్రెస్ పార్టీ మీద చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ మేనిఫెస్టో మీద మాట్లాడే దమ్ము ధైర్యం నీకుంటే ఏ ఊరికి పోతావో ఏ ఇంటికి పోతావో నాకు చెప్పు, నీతో పాటు నేను వస్తా. బీఆర్ఎస్ ప్రభుత్వము అమలు పరిచిన సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటి వరకు ప్రతి ఇంటికి చేరుతున్నాయి, అది చెప్పి నేను ఓటు అడుగుతా. నీకు నిజంగా దమ్ము ధైర్యము సిగ్గు శరము ఏమన్నా ఉండేది ఉంటే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకో ఓ చేత, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పట్టుకో ఇంకో చేత, నీ కార్యకర్తలను లేదా నీవు బలపరిచిన అభ్యర్థులను ఎంపడి తెచ్చుకో, నువ్వు ఊర్లలో ప్రచారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్ అని ఒక పక్క సుప్రీంకోర్టు యాభై శాతము రిజర్వేషన్లు మించొద్దు అని చెప్పినప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు కోర్టులో కొట్టుడు పోతుందని తెలిసి నీ అనుచరుల చేతనే మళ్ళీ కోర్టులో కేసులు వేయించి ఎనిమిదో తారీఖు తీర్పు వస్తే రేపు బీసీ రిజర్వేషన్ల విషయంలో రెండు చేతులు ఎత్తేస్తాడు. ఇది పక్కా రెండు చేతులు ఎత్తేస్తాడు.